Hi అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి డెవలప్మెంట్ లొకేషను అమరావతి రోడ్డు నగరాలు బాలాజీ నగర్లో అయితే వస్తుందండి. తూర్పు ఫేసింగ్ 38 64 కొలతలతో 270 గజాలు. మంచి డెవలప్మెంట్ లొకేషను, ఏరియా పరంగా మంచి బిజినెస్ జరిగేటువంటి లొకేషన్ ఇది. బాలాజీ నగరు అమరావతి రోడ్డుకు కూడా దగ్గరలో ఉంటుంది. ఈ బాలాజీ నగర్ వచ్చేసి మనకి వంశీకృష్ణ రైస్ మిల్ పక్క రోడ్లో వచ్చేటువంటి బాలాజీ నగరు. ఎందుకు ఇలా అన్నా అంటే మనకి idhospital ఆపోజిట్ రోడ్డు కూడా ఒక బాలాజీ నగర్ ఉంటుంది. ఇదైతే మనకి కావేరీ టీ స్టాల్ మెయిన్ రోడ్లో, అమరావతి రోడ్డు నగరాల మెయిన్ రోడ్లో కావేరీ టీ స్టాల్ దాటగానే వంశీకృష్ణ రైస్ మిల్ పక్క రోడ్లో వస్తుంది ఇది. ఈ రోడ్లో ఉన్నటువంటి ఈ సైటు 38 64 కొలతలతో 270 గజాలు. ఇదే మెజర్మెంట్స్లో ఈ సైట్ పక్కన మంచి లావిష్ కన్స్ట్రక్షన్స్తో లగ్జరీయంట్ హౌస్ ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుంటుంది. దీని తర్వాత ఒక 10 ప్లాట్లు ఉంటాయండి. అది కట్ రోడ్డు. లొకేషన్ అంతా కూడా ఈ విధమైన development location, well development location, అన్నీ కూడా మంచి లగ్జరీయంట్ హౌస్లు, బిగ్ కన్స్ట్రక్షన్స్ కలిగినటువంటి అపార్ట్మెంట్స్ ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఈ కనపడేటువంటి సైటు తూర్పు ఫేసింగ్ అండి. 38 64 కొలతలు 270 గజాలు. దీని పక్క కన్స్ట్రక్షన్ జరిగేది సేమ్ మెజర్మెంట్స్, దానికి బిఫోర్ కన్స్ట్రక్షన్ జరిగినటువంటి బిల్డింగ్ కూడా సేమ్ మెజర్మెంట్స్తో మంచి లావిష్ కన్స్ట్రక్షన్ జరిగింది. ఏరియా పరంగా మంచి మార్కెట్ నడిచేటువంటి లొకేషన్ అండి. లగ్జరీ అంటే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి బాగా ఉపయోగపడుతుంది, లేదా టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా ప్లాన్ చేసుకునే వారికి కూడా బాగా ఉపయోగపడుతుందండి ఈ మెజర్మెంట్స్. గజం 45,000 చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. More videos రాబోతున్నాయి. Please do subscribe Vasu Properties. Thanks a lot.